Prajaa TV Telugu news.
Collector గారు, మా
దగ్గర అన్నాను.
రుద్రవరం గ్రామం చెందినవారము.
ఆయన కింద నుంచి పైకి
మా పూర్వీకుల నుంచి, మా 89 నుంచి, మా అబ్బ కాలం నుంచి మేము ఇక్కడ ఉన్నాము. మాకు ఎవరు ఏమి సాయం చేసిన వాళ్ళు లేరు. మేము స్టోర్ బియ్యం తెచ్చుకొని తిని బతుకుతున్నాము. కొండకు పోయినా కానీ, ఏమైనా ఎదురు ఎదురు చేసుకున్నా కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు భయపించి మమ్మల్ని రానికుండా చేసి అటాకులు చేస్తున్నారు. మేము ఏ విధంగా బతకలేక మేము బాధపడుతున్నాము. మాకు ఏ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు ఏ ఏ ఏ పార్టీ వ్యాపార రాజకీయ నాయకులు కూడా ఎవరైనా ఆయనతో ఓట్ల పోతే వచ్చి ఎలక్షన్ల వద్దు సాయం చేస్తామంటారు.
ఆయనకి వెళ్ళి ఆయనకి
ఎవరో ఒకరు కూడా సాయం చేసిన వాళ్ళు కూడా మాకు ఎవరు లేరు. మా అసాధ్యం మేము పడతాం. ఆ వచ్చిన ఒక రోజు 2 నెలలు మాత్రమే వాళ్ళు, ఆ వచ్చిన 2 రోజులు మాత్రము వాళ్ళు ఏదో వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చూసుకుంటారు, పోతారు.
అది పడాల బాగుంది.
మళ్ళీ ఏదైనా పోయి మేము పలకరించినా ఎవరో దూరం పోయి మా కాడికి రావా కానీ మీరు ఆ పార్టీ చెందిన వాళ్ళు, ఈ పార్టీ చెందిన వాళ్ళు ఇట్లా మాట్లాడి మమ్మల్ని అసుకురానుకున్నారు. మేము చాలా ఆర్థికంగా చాలా బాధపడుతున్నాం. మేము మా పిల్ల పాపలు, భార్య బిడ్డలము చాలా అవస్థ పడుతున్నాము. దయచేసి మమ్మల్ని కలెక్టర్ గారు మమ్మల్ని కొద్దిగా ఆదుకొని కొద్దిగా మమ్మల్ని బతికించారు మీరు.
ఎస్సీ కార్పొరేషన్ మాకు బీసీ కార్పొరేషన్ తరఫున ఎదురు వస్తున్నాయని చెప్పు. అప్పుడు ఇప్పుడు రావడం లేదు.
మాకు బీసీ కార్పొరేషన్ మీద మాకు సొసైటీ కూడా ఉంది. సొసైటీ కూడా రావడం లేదు. సొసైటీ తరఫున కూడా ఇవ్వడం లేదు. చాలా ఆర్థికంగా మేము చాలా బాధపడుతున్నాము. తల్లుల పిల్లలము మాకు కట్టెలు రాక, ఏం రాక, తిని తినక మేము చాలా అవస్థలు పడుతున్నాం. కలెక్టర్ గారు,
అందరినీ తిన్నా.
మాకు ఏ లోన్ కానీ, ఎవరే కానీ, ఒక సెంటు భూమి కానీ, ఒక పొలం కానీ సాయం చేసిన వాళ్ళు లేరు.
సాయం చేసేవాళ్ళు లేరు.
ఒక రాజకీయ నాయకులు కానీ, మామూలుగా ఒక ఏదైనా ప్రభుత్వం తరఫున మాకు వచ్చినది ఏది కానీ మాకు ఏ సహాయం కూడా మాకేం లేదు. మా కష్ట మా అర్ధాకలితో మేము పోతున్నాము.
అర్ధాకలతో అర్ధాకలతో సస్తాను.
మా సాయంతో మా కష్టంతోనే మేమే భార్య బిడ్డలము అవస్థలు పడతా బాధపడతాము. స్వామి కలెక్టర్ గారు, మా కొద్దిగా పెద్ద మనసు పెట్టుకొని మమ్మల్ని కొద్దిగా ఆదుకొని మమ్మల్ని కాపాడండి. కొద్దిగా చాలా ఇబ్బందిగా పరిస్థితుల్లో మేము.
చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు.
మాకు ఏ దిక్కు లేరు మాకు. మేము కనీసం అంటే 15 కుటుంబాలు మా వీడు ఉన్నాయి.
చేసుకుంటే తినాలి, లేకపోతే లేక ఊరు తెచ్చి పెట్టిపోయినాం.
చేసుకుంటే తినాలా లేకపోతే లేదు మాకు. మాకు ఎవరే కానీ ఒక సహాయం చేసేవాళ్ళు లేరు. మేము ఆడ ఈడ వడ్డీలకు తెచ్చుకున్నా, ఏదో పిల్ల పాపని భార్య పిల్లలు సాకున్నా కానీ కట్టే స్తోమత కూడా మా దగ్గర లేదు. మా స్టోర్ బియ్యం తెచ్చుకొని తిని మేము బతుకుతా ఎంతో చాలా బాధగా బతుకుతున్నాము.
అన్ని పాటలు లేవు.
మా పరిస్థితి ఇట్లుంది.
చేసుకుంటే పనే చేసుకోవాలా.
చేసుకుంటే మేదల పని లేరు తండ్రి.
వాళ్ళు కొంచెం గొడవకి అయ్యారు. మేము చాలా భయ పరిస్థితులలో ఉన్నాము.
చేసుకుంటే తినాలి, లేకపోతే
చేసుకుని తినాలి అడుగుకున్నాను. పిల్ల పాపతో అల్లాడుతున్నాం. తిండి తిప్పలు లేక.
స్టోర్ బియ్యం తిని బతుకుతున్నాం మేము. మాకు ఎవరికున్నా మాకు సహాయం లేదు. మీరే మా మీద దయదలిచి మాకు సహాయం ఏదన్నా చూపియవలెను.
చేసుకుంటే తినాలా లేకపోతే లేదు. ఇక్కడ మాకు కట్టెలు రావడం లేదు.
చాలా ఇబ్బంది ఉంది
చాలా ఆర్థిక పరిస్థితి.
చాలా ఆర్థిక పరిస్థితి అయింది.
కలెక్టర్ గారు నమస్కారం.
చేసి అందుకు కట్టెలు రావడం లే. ఏదైనా కట్టెలు తెచ్చుకున్నాలన్నా చేసుకున్నాలన్నా ఇక్కడ డిపార్ట్మెంట్ ఇక్కడ ఫారెస్టర్లు ఒత్తిడి చేస్తున్నారు, పట్టుకుంటున్నారు.
మీరు అక్కడ గొడవ తీసుకురండి సార్.
అంతే కదా.
కలెక్టర్ గారు నమస్కారం.
కలెక్టర్ గారు నమస్కారములు.
కలెక్టర్ గారు నమస్కారం.
మీరే మమ్మల్ని దయదలచవలను,
మాకు సాయం చేయండి అని.
మాకు సాయం మాత్రం చేయరు మర్చిపోకుండా మీరు.
సహాయం చేయవలను.
చాలేనా? కట్ చేయండి. అన్నీ వచ్చినాయి కదా నీట్గా.